అందరికీ నమస్కారం. శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథలకి స్వాగతం. మొట్టమొదటిగా మనం ఇవాళ భాగవత సారం అనే ఓ చక్కటి హాస్య కథ చెప్పుకుందాం. భాగవత సారంలో హాస్యం ఏమిటా అని ఆశ్చర్యపోకండి, బోలెడంత హాస్యం ఉంది. తినబోతు రుచెందుకు, ఇదిగో కథ మొదలు పెట్టేస్తున్నాను. తాతయ్య గారు అమ్మమ్మ మళ్ళీ వాదన వేసుకున్నారు. నా ఆరోగ్యం బాగుండటం లేదు, పెందలాడే భోజనం చేయమంటాడు హోమియో డాక్టరు, చెప్పినా చెవికెక్కదు నీకు అంటాడు తాతయ్య. నే ఊరికే కూర్చుంటున్నానా, లేచిన దగ్గర నుంచి పరుగులు పెడుతూనే ఉన్నాను, పని తెమిలితేగా అంటుంది అమ్మమ్మ. ఎలా తెములుతుంది, శుచి శుభ్రం అంటూ చీపుళ్ళు కడిగి, ఇల్లు తుడిచి, గుడ్డలు ఉతికి, చాంతాళ్ళు కడిగి, సూర్యుడు నడినెత్తికెక్కితే గాని పొయ్యి వెలిగించవు. నాంచారమ్మ వంట నక్షత్ర దర్శనం అన్నట్టు ఏ మూడింటికో పెడతావు పిండాకుడు విసుక్కున్నారు. ఇదంతా నా కోసమా? నా జీవితం అంతా చాకరీకే అంకితం అయిపోతోంది. ఆ గోడెక్కి కూర్చున్న దేవుళ్ళందరికీ పూజ చేయాలా, మహానైవేద్యం పెట్టాలా? మీరు చూడబోతే గంట వినగానే వచ్చి పీట మీద కూర్చుంటారు. ఇటు మీకు వడ్డించి దేవుడికి తాంబూలం, కూర వడ్డించి మంత్రపుష్పం. నా శాయశక్తుల పరుగులు పెడుతూనే ఉంటాను. ఇంతకన్నా చేయటం నా చేత కాదు బాబు అంటుంది అమ్మమ్మ. కాస్త చాదస్తం తగ్గించుకో, హైరానా పడకుండా పెందలాడే పనులు తెముల్చుకో అని అందరూ చెబుతారు అమ్మమ్మతో. అయినా ఆవిడ గొడవ ఆవిడదే. ఓ పాతగుడ్డ తీసుకుని కిటికీ తుడవటం ప్రారంభిస్తుంది. పనిచేసే సమయంలో భక్తి పాటలు పాడుకోవటం ఆవిడకి అలవాటు. ఇక్ష్వాక కుల తిలక ఇకనైనా పలుకవ రామచంద్ర అంటూ కిటికీ తుడుచుకుంటూ తాదాత్మ్యం చెందుతుంది. ఏ తీరుగా నన్ను దయచూచెదవో అంటూ పాడుతూ ఉంటే అడ్డొస్తాడు తాతయ్య. నువ్వు కాదు ఆ పాట పాడుకోవాల్సింది, నేను. పన్నెండు రామదాస్ కీర్తనలు అయిపోయినా మొదటి కిటికీ దగ్గరే ఉన్నావు. ఈ లెక్కన ఇరవై రెండు కిటికీలు పదిహేను ద్వారబంధాలు తుడిచేదెప్పుడు, నువ్వు మడిగట్టుకునేదెప్పుడు, వంట చేసి నాకింత ముద్ద పెట్టేదెప్పుడు? ఇదిగో అయిపోయింది అంటుంది అమ్మమ్మ. ఇట్లా కాదు కానీ నా మాట విని ఒక్కో కిటికీకి ఒక్కో కీర్తన అని నియమం పెట్టుకో. కిటికీలకు రామదాస్ కీర్తనలు, తలుపులకు త్యాగరాజస్వామి కీర్తన అనుకో. సింహద్వారానికి కావాలంటే ఓ పంచరత్న కీర్తన పాడుకో. ఇట్లా నియమానుసారంగా నడుచుకుంటే నీకు సుఖం నాకు సుఖం అంటూ సలహా చెప్పారు. బాగానే ఉంది సంబడం. పాట అయిపోయినా ఇంకా దుమ్ము ధూళి మిగిలిపోతేనో. అయినా పని పనే పాట పాటే, రెండింటికి లంకె కుదరదు.
అని చెప్పేసింది అమ్మమ్మ. నీ మతం నీదే, చెప్తే అర్థం కాదు. నీ శుభ్రతకు తట్టుకోలేక ఏదో నాడు నేను హరీమంటాను, అప్పుడు కానీ నీ తిక్క కుదరదు అంటారు తాతయ్య. ఏమిటి అపభ్రంశ మాటలు, నేనేదో మిమ్మల్ని మార్చి పారేస్తున్నట్టుగాను ఓ హైరాణ పడిపోతారు. అద్దసేరు పాలు కాచి చిక్కటి కాఫీ ఇస్తే కంచు గిన్నె నిండా తాగుతారు, చాలదా? ఎంతసేపు తిండి గొడవే మీకు. పొద్దుపొడి చేయనమ్మ నారాయణ, పొట్టలకు వేళాయే నారాయణ అని శుచి శుభ్రం వదిలేసి నేనుండలేనమ్మా అంటుంది అమ్మమ్మ. చెప్పి చెప్పి విసుగేసి ఊరుకున్నారు అందరూ. గుళ్ళో భాగవతం చెప్పడానికి వచ్చాడు ఓ పండితుడు. స్వయం పాకం ఏర్పాటు చేశారు. భాగవత సప్తాహం మొదలైంది. మొదటి రోజున పురుషుడు ముక్తి పొందాలంటే యజ్ఞయాగాదులు చెయ్యాలి, తపస్సులు చెయ్యాలి, కానీ స్త్రీ ముక్తి పొందాలంటే పతిసేవ చేస్తే చాలు అని చెప్పారట. తాతగారికి ఆశ కలిగింది. అయ్యా, రేపు మా వాళ్ళని తీసుకొస్తాను, ఈ ముక్క మళ్ళీ చెబితే నాకు మేలు చేసిన వారవుతారు అన్నారట ఆయనతో. పిన్నిగారు మిమ్మల్ని సరిగ్గా చూడరా బాబాయ్ గారు అని అడిగారట ఆయన. బాగానే చూస్తుంది, కాకపోతే వేళకు అన్నం పెట్టకుండా డొక్క మార్చేస్తుంది చెప్పారట ఆయన. సరే తీసుకురండి, ఈ పతిభక్తి గురించే మరింత మనసుకు హత్తుకుపోయేలా చెబుతాను హామీ ఇచ్చారు ఆయన. అమ్మమ్మని రమ్మంటే ఇదిగో మాధవ అదిగో మాధవ అంటూ రోజులు గడిపేసింది. ఒకరోజు పని తెముల్చుకుని వెళ్ళింది కానీ అప్పటికే పంతులు గారు కథ ముగించేసి స్వస్తి ప్రజాభ్యాం అనేస్తున్నారట. ఇక మిగిలింది ఒకే రోజు. తాతగారు గట్టి పట్టుదలతో నయానా భయానా చెప్పి వెంట పెట్టుకెళ్ళారు. ఆఖరి రోజు కాబట్టి చాలామంది వచ్చారు. తాతగారు భార్యాసమేతంగా రావడం చూసి సందర్భం కాకపోయినా పతిభక్తి గురించి చెప్పారట. ఆయన చెప్పింది వింటే చండికకు కూడా పతివ్రత ధర్మం వచ్చేస్తుందిట. మంగళహారతి చదివింపులు అయ్యాక ఇంటికి వచ్చాక ఎలా ఉంది భాగవతం అని అడిగారట. భేషుగ్గా ఉంది, మంచి పాండిత్యం, కంచుకంఠం, జన్మ చరితార్థం అందిట అమ్మమ్మ. పతిభక్తి గురించి ఎంత బాగా చెప్పాడో విన్నావా? పతిభక్తి గురించా? ఎప్పుడు చెప్పాడు? గతుక్కుమన్నారు తాతయ్య. అదేమిటి అంతసేపు చెబితేనో? ఏమో మరి ఎప్పుడు చెప్పాడో అన్నట్టు మరిచాను. శ్రీదేవమ్మ నిన్న రాంభట్లపాలెం నుంచి వచ్చింది. కూతురు నీళ్ళోసుకుంది కదా, నీరసంగా ఉందిట చెబుతుంటే తాతయ్యకి చిరాకేసింది. అందుకే నా ఒళ్ళు మండేది. భాగవతం వినమని తీసుకెళ్తే పక్క వాళ్ళతో కబుర్లు వేసుకుని పతిభక్తి కాస్త గాలి కొదిలేస్తివి విసుక్కున్నారు. తెల్లారింది. తోటలో పూలన్నీ కోసి పెద్ద గంగాళం నిండా నీళ్లు తోడి దాంట్లో ఆ పూలేసి కడిగి బుట్టకి వాడేస్తోంది అమ్మమ్మ.
ఇదేమిటి ఈ పూల పరిశుభ్రత కార్యక్రమం ఇదివరకు లేదే? ఆశ్చర్యంగా అడిగారు తాతయ్య. భలేవారు మీరు, నిన్న భాగవతంలో చెప్పారు, వినలేదు? పువ్వులని క్రిమికీటకాదులు పక్షులు ఎంగిల్ చేస్తాయి. వాటిని శుభ్రపరిచి ఆ తర్వాతే దేవుడి పూజకి వినియోగించాలని స్పష్టంగా చెప్పారు సమాధానం చెప్పింది ఆవిడ. టపీమని నెత్తి బాదుకున్నారు తాతయ్య. శ్రీరామచంద్ర, అంత భాగవతంలో నువ్వు గ్రహించింది ఇదటే. ఇక నుంచి ఇంకో గంట ఆలస్యంగా నాకు తిండి పెడతావు కాబోలు, కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లయింది అనుకున్నారు నీరసంగా. బలవంతాన భాగవతం వినటానికి తీసుకెళ్ళటము మంచిదే అయింది, ఎన్నో తెలియని విషయాలు తెలిసాయి అందమ్మమ్మ. ఎందుకైనా మంచిదని మరోసారి పూలు కడుగుతూ. అదండి సంగతి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దామా? ఉంటాను.